ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి తరలివచ్చే భక్తులకు అత్యంత సంతృప్తికర దర్శనం చేయించి సౌకర్యవంతంగా పంపించే విధంగా అధికారులు సమన్వయంతో పనిచేయాలని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. శనివారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలోని సమావేశ మందిరంలో జిల్లా స్థాయి అధికారులతో సమన్వయ కమిటీ సమావేశంలో వారు మీడియాతో మాట్లాడారు.
ఫస్ట్ జనవరి సందర్భంగా హెవీ రష్ వస్తుంది, ఎక్కువ మంది వస్తారు స్వామివారి దర్శనం కోసం. సో కరెక్ట్ అరేంజ్మెంట్ ఉండాలి, భక్తులకి కరెక్ట్గా సర్వీస్ అందరూ ఇవ్వాలి. ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఒక కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖ అధికారులతో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పాయింట్స్ డీటెయిల్గా డిస్కస్ చేశాము. ముప్పై, ముప్పై ఒకటి, ఫస్ట్ ఈ మూడు రోజు అందరూ అలర్ట్గా ఉండాలి. Crowd management, queue management, A P S A P S R T C bus service management, electricity service management మరియు లైటింగ్ వ్యవస్థ, ఆరోగ్యం వ్యవస్థ, రోడ్స్, బిల్డింగ్స్, సేఫ్టీ అరేంజ్మెంట్స్, అన్ని ఫెసిలిటీస్, అన్ని శాఖలు బేసిక్లీ కరెక్ట్గా పనిచేయాలి. ఈ సందర్భంగా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో అందరూ హెచ్ఓడీస్ ఈ మూడు రోజు హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేస్తారు. మూడు రోజు బేసిక్లీ స్టాఫ్ డిప్యూట్ చేస్తారు, టైం టు టైం విజిట్ చేస్తారు, టెంపుల్ ఈఓతో కోఆర్డినేట్ చేస్తారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో ఖచ్చితంగా మూడు రోజు కోసం అడ్మినిస్ట్రేషన్ అలర్ట్గా ఉంటుంది, కరెక్ట్గా పనిచేస్తుంది. సో that satisfactory services, అదే మన ఆబ్జెక్టివ్. భక్తులకి సాటిస్ఫాక్టరీగా సర్వీస్ ఇవ్వాలి. సో అది మనం అందరూ కలిసి పనిచేస్తాము. కొంచెం విఐపి మూవ్మెంట్స్ కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నాము. పీక్ టైమింగ్లో టెంపుల్ అథారిటీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. ఫస్ట్ కామన్ భక్తులు ఎవరు వస్తారు వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళకి బేసిక్లీ ఎక్కువ సమయం ఇవ్వాలి. ఈ ఆస్పెక్ట్ కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత police డిపార్ట్మెంట్ ద్వారా మరియు ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. అవి కూడా లాంగ్ టర్మ్ టెంపుల్ దగ్గర అసెట్ ఉండాలి, long term ambulances, long term fire assets ఉండాలి. ఇవి కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి. సో ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేస్తారు. అండ్ ఈ మూడు రోజు క్రౌడ్ మేనేజ్మెంట్, ట్రాఫిక్ మేనేజ్మెంట్, బందోబస్త్ అందరూ బేసిక్లీ కలిసి పనిచేస్తారు. Thank you.
ఎంతమంది భక్తులు వచ్చారు?
So temple E O ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అరవై వేల పైన మంది వస్తారు ఈ మూడు రోజులు కలిపి. మనం అదనంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా అదనంగా మనిషి వస్తారు. విఐపీస్ కోసం స్పెషల్గా టైమింగ్స్ ఏం లేవు, కానీ అంతరాలయం లోపల ఈసారి మనం ఎవరికి అలౌ చేయట్లేదు. ఎవరైనా వస్తారు, వాళ్ళు స్వామివారి బయట నుంచి దర్శనం చేసి వెళ్తారు. సో అరవై వేల పైన మంది వస్తారు. క్యూ లైన్ సంబంధించి కూడా పీక్ పీక్ టైమింగ్ పీక్ టైమింగ్లో ఎక్కువ మంది మన సైడ్ నుంచి డ్యూటీస్ ఇవ్వాల్సింది ఈసారి డిసైడ్ చేయడం జరిగింది. సో గతంలో ఎంతమంది మన డ్యూటీ ఇచ్చేవాడు, ఇప్పుడు ఈసారి త్రీ టైమ్స్ మనిషి ఇక్కడ పెడతాము. So that queue management, line management పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ న్యూ ఇయర్ సందర్భంగా కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది.
దాంట్లో police తరఫు నుండి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాము అది మన తరఫు నుండి మేము చెప్పాము. ఇంకా ఏమేం చేయాలి, ఏం కోఆర్డినేషన్స్ ఉన్నాయి అది కూడా చెప్పడం జరిగింది. ఒక పర్ఫెక్ట్గా కోఆర్డినేషన్ చేసుకొని జాయింట్ కమాండ్ అండ్ కంట్రోల్ పెట్టుకొని ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా, పార్కింగ్ ఇష్యూస్ లేకుండా ఎంత తక్కువ టైంలో కామన్ పబ్లిక్కి చక్కగా దర్శనం చేసుకొని కంప్లీట్ చేయాలి. ఆ రకంగా అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ ఒక వార్ ఫూటింగ్లో పని చేస్తాము. అండ్ మన తరఫు నుండి డిఎస్పి చిత్తూరు ఆధ్వర్యంలో బందోబస్తు ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్ రిలేటెడ్ ఏ ఏర్పాట్లు చేయాలి దాంట్లో సక్సెస్ఫుల్గా చేస్తాం. Thank you.
Sir, ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేశారు?
ఇప్పుడు డిఎస్పి గారు ఆధ్వర్యంలో అరౌండ్ టూ హండ్రెడ్ ఇనిషియల్గా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది రిజర్వ్ కూడా పెడతాము. ఒక ట్వంటీ నైన్త్ ఆ డేట్లో థర్టీయత్ రష్ చూసుకొని we will further increase.
నూతన ఆంగ్ల సంవత్సరం తొలి రోజు అత్యధిక మంది ఆలయానికి వచ్చే అవకాశం ఉందని గత అనుభవాల దృష్ట్యా ఈరోజు అధికారులందరూ కలిసి సమావే సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే పాలక మండలి చైర్మన్ గారు, ఈఓ గారితో పాటుగా అన్ని విభాగాల ముఖ్యమైనటువంటి అధికారులందరూ కూడా సమావేశం కావడం జరిగింది. గతంలో యాభై నుంచి అరవై వేల వరకు జనవరి ఫస్ట్ రోజు స్వామివారి దర్శించుకున్నట్టుగా లెక్కలు చెబుతున్నాయి కాబట్టి ఈసారి వైకుంఠ ఏకాదశి కూడా కలిసి వస్తుంది, సెలవులు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉందన్నటువంటి ఆలోచనతో ఎలాంటి ఏర్పాట్లు చేయాలని ఒక రివ్యూ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎంతమంది భక్తులు వచ్చినా అరవై వేలు కాదు, డెబ్బై వేలు కాదు, ఇంకా మించి వచ్చినా, ఎంతమంది విఐపీలు వచ్చినా వారందరికీ సంతృప్తికరమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి దర్శనం కల్పించాలనేది ఈ సమావేశం యొక్క తీర్మానం. ఈ సమావేశంలో వచ్చిన వారికి ఏ ఏ రీతిలో మనం సౌకర్యాలు కల్పించాలి, ఏ ఏ రీతిలో మనం వారికి దర్శన భాగ్యం కల్పించాలనేది, ఎవరెవరి యొక్క బాధ్యతలు ఏంటనేది కేటగరైజ్ చేయడం జరిగింది. అగ్నిమాపక శాఖ ఏ బాధ్యతలు తీసుకోవాలి, ఆరోగ్య శాఖ ఏ బాధ్యతలు తీసుకోవాలి, ఆర్ఎన్బి ఏ బాధ్యతలు తీసుకోవాలి, అందరూ కలిసి ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలని గౌరవ కలెక్టర్ గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఆలయ సాంప్రదాయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి భాగ్యంగా ఉన్నటువంటి ఉభయదారులు చందనాలంకరణ చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. నాలుగు గంటల నుంచి కూడా నిరాఘాటంగా దర్శన సేవలు కొనసాగుతాయి. ఎలాంటి ఆర్జిత సేవలు ఉండవు, అంతరాలయ దర్శనము ఉండదు. ఎవరైనా కూడా నేరుగా వారి వారి కల్పించినటువంటి క్యూ లైన్ల ద్వారా సామాన్య భక్తులకి, లేదంటే శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం ద్వారా ఎవరెవరైతే ఆయా క్యూ లైన్లో వస్తారో వారు స్వామివారిని దర్శించుకుని వెళ్ళేదానికి అవసరమైనటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తకూడదనేది ఈ సమావేశం యొక్క ఆలోచన.
తదనుగుణంగా చర్యలు తీసుకోవడం జరిగింది. రాత్రి పదకొండు గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. ఆ తర్వాత కూడా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎలా కొనసాగించాలనేది అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా ఒకటవ తారీఖున ఆర్జిత సేవలన్నింటినీ రద్దు చేయడం జరిగింది. అంతరాలయ దర్శనం కూడా రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి భక్తులు సహకరించాలని కోరుతున్నాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఉభయదారులు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని గౌరవిస్తారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా పర్వదినాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని అధికారులందరూ కూడా శ్రమిస్తున్నారు. గడిచిన బ్రహ్మోత్సవాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లను చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఏ చిన్న అసౌకర్యం లేకుండా, అపఖ్యాతి రాకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తకుండా, ఉన్నటువంటి విధానాలకి విఘాతం కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా స్థానిక శాసనసభ్యుడిగా అభినందిస్తున్నాను. వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం, అలాగే డెడికేషన్తో చేసినటువంటి సేవల కారణంగానే కాణిపాక ఆలయానికి, ఆలయ పాలనకి ఇంత పేరు వస్తుంది. మళ్ళీ అదే స్ఫూర్తితో, అదే డెడికేషన్తో ఈ కార్యాన్ని కూడా పూర్తి చేస్తారనే బలమైనటువంటి విశ్వాసం మాకుంది. స్థానికంగా ఉన్నటువంటి వారు, అలాగే బయట నుంచి వచ్చేవారు కూడా పోలీసులకి, ఆలయ అధికారులకి సహకరించాలి. ఎందుకంటే ఆలయ అధికారులైనా పోలీసులైనా తీసుకునే నిర్ణయాలు కానీ, ఏర్పాటు చేసినటువంటి విధి విధానాలు కానీ మన సౌకర్యం కోసమే అన్నటువంటి ఆలోచన మీలో రావాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను.